హలో అండి, అందరికీ నమస్కారం. వీడియో కొంచెం లేటుగా పోస్ట్ చేస్తున్నానండి, ఏమనుకోవద్దు. ముందుగా వీడియో లేటుగా పోస్ట్ చేస్తున్నందుకు అందరికీ సారీ అండి. ఇక్కడైతే మేము అమ్మ వాళ్ళ ఇంట్లో మామిడికాయ చట్నీ అయితే కలుపుతున్నామండి. నాన్నగారు అయితే ఇరవై మామిడికాయ తీసుకొని అక్కడనే మార్కెట్లో ముక్కలుగా కొట్టించుకొని తీసుకొని ఇంటికి వచ్చేసారండి. ఇంటికి వచ్చిన మామిడికాయ ముక్కల్లో అందులో ఉన్న జీడి తీసేసి చిన్న పేపర్ లాంటి లేయర్ ఉంటుందండి, అది తీసేసి పొడి క్లాత్ తీసుకొని తుడిచేసి పది నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టేస్తే ఆరిపోతుందండి. ఆరిపోయాక ఇక్కడ మా మీకు కనిపిస్తున్న గ్లాసు మాకు ఆ ముక్కలు ఎనిమిది గ్లాసులు వచ్చాయి. తర్వాత అదే గ్లాసు రెండు గ్లాసుల కారం పొడి, రెండు గ్లాసుల ఆవాలు, రెండు స్పూన్ల మెంతి పొడి, వీలైతే మీరు జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టానికి తగ్గ. రెండు గ్లాసులు ఉప్పు తీసుకున్నాము. ఇక్కడైతే సగం ఉప్పే వేసి కలుపుతున్నాము, మిగతా సగం పక్కకు పెట్టేసాము. ఇక్కడ ఒక స్పూన్ పసుపు వేసి కలుపుకొని అందులో పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్లో రెండు గ్లాసుల నూనె పోసి ముక్కలు మెత్తబడకుండా గట్టిగా ఉంటాయండి, అందుకే అందులో చిటికెడు పసుపు, ఆయిల్ వేసి ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో వెల్లుల్లి దంచి పెట్టుకున్న వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు వేసి మళ్ళీ కలుపుకోవాలండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలిపేశాక మనం ఆవపిండి ఉంటుంది కదా, కలిపి పెట్టుకున్న ఆవపిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటే ముక్కలకు బాగా పడుతుంది. ఉన్న ఆవపిండి మొత్తం వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. తర్వాత మీకు ఉప్పు సరిపోయిందా లేదా అనేది టేస్ట్ చేసుకోవాలి. నూనె కూడా చూసుకోండి. మాకు ఇక్కడ నూనె అయితే సరిపోలేదండి, మేము మళ్ళీ రెండు గ్లాసుల నూనె పోసాము. ఉప్పు చక్కగా సరిపోయింది. తర్వాత అది కలిపి పెట్టుకున్నాము. కలిపేసుకొని ఒక ప్లాస్టిక్ బకెట్ తీసుకొని ఆ ప్లాస్టిక్ బకెట్లో వేసు వేసుకోవాలి. త్రీ డేస్ తర్వాత చూడాలండి. చూసి ఇంకోసారి కలుపుకొని అందులో నూనె ఉప్పు సరిపోలేదంటే మళ్ళీ వేసుకోవాలి.